Praise lord. దేవునికి స్తోత్రం. ప్రియ యవన బిడ్డ, ఈరోజు నీ యవనం యవనిచ్చిన బట్టి ఎవరు కూడా నిన్ను తృణీకరించకుండా కాపాడుకో. నీ మాటను బట్టి కావచ్చు, నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క పవిత్రత, నీ యొక్క విశ్వాసము విశ్వాసులకు మాదిరికరంగా ఉంటుంది. ఒకవేళ నేను నీ యొక్క యవనాన్ని బట్టి ఎవరైనా నిన్ను తృణీకరిస్తారేమో, యవనిచ్చ నుంచి దూరముగా పారిపో. ఆనాడు యోసేపు ఏ విధముగా తనను అపపవిత్రపరచాలని చూసిన పోతిఫర్ భార్య నుంచి ఏ విధముగా తప్పించుకుండో, ఆ విధముగా ఈ రోజు నీ యవనాన్ని బట్టి, యవన కుమార్తె, యవన బిడ్డ, ఈ రోజు నువ్వు దూరముగా పారిపో. అదే నీకు ఘనత. ఒకవేళ నువ్వు ఆ యొక్క అటువంటి జారస్త్రీలో, జారత్వంలో నువ్వు పడిపోయి, పరులు గుట్ అంటే పరులు నీ యొక్క గుట్టు బయట పెట్టి, నీ యొక్క బలము క్షీణించిపోయి, నీ సొమ్ము పరులకిత్తివేమో జాగ్రత్త. కనుక నీ యొక్క యవనిచ్చి నుండి పారిపో. దేవుడు నీ పక్షము ఉండి కార్యం చేస్తాడు.